kcr, Jagan ఇద్దరు మాజీలయ్యారు. అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రులుగా ఎవరికీ అందుబాటులో లేకుండా తమదైన రాజసం ప్రదర్శించారు. దాంతో ప్రజలకు ఇద్దరినీ గద్దెదించారు. ఓటమి తర్వాత కూడా ఆ ఇద్దరు ఒకే రూట్ ఫాలో అవుతుండడం గమనార్హం. మాజీ సీఎంలు ఇద్దరూ ప్రమాణ స్వీకారం కోసం అసెంబ్లీకి వచ్చారు. తర్వాత ఒకే ఒక్కసారి సభలో అలా మెరిసి వెళ్లిపోయారు. ఇక వారంతేనా? ఎమ్మెల్యేగా అనర్హత వేటు పడకుండా 6 నెలలకోసారి అసెంబ్లీలో కనిపిస్తారా? జగన్ అంటే సాధారణ ఎమ్మెల్యే. అలాంటప్పుడు కేసీఆర్కు ప్రతిపక్ష నేత హోదా ఎందుకు?
కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి జరిగిన అన్యాయంపై తెలంగాణ శాసనసభలో చర్చ జరిగింది. కీలకమైన చర్చ జరుగుతున్నప్పుడు ప్రతిపక్ష నేత కేసీఆర్ సభకు ఎందుకు రాలేదని సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. తమకు జవాబు చెప్తే చాలని, మీకు కేసీఆర్ అవసరం లేదని కేటీఆర్ వ్యాఖ్యానించి ముఖ్యమంత్రి ఆగ్రహానికి గురయ్యారు. ఆ క్రమంలో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం తర్వాత ఒక్కసారి బడ్జెట్ సందర్భంగా కేసీఆర్ సభకు వచ్చారు. ఉన్న కాసేపు ముళ్ల మీద కూర్చున్నట్లు కూర్చుని వెళ్లిపోయారు. వెళ్తూ వెళ్తూ మీడియా ముందుకొచ్చారు. రాష్ట్రానికి తీవ్ర అన్యాయం చేసిన కేంద్ర బడ్జెట్పై ఒక్క మాట కూడా మాట్లాడలేదు. రాష్ట్ర బడ్జెట్ను తప్పుబట్టి వెళ్లిపోయారు. నిబంధనల ప్రకారం వరుసగా 6 నెలలు అసెంబ్లీకి హాజరు కాకపోతే ఎమ్మెల్యే పదవి కూడా పోతుందని కేసీఆర్ వచ్చి వెళ్లినట్టు కనిపించారు. ఏదేమైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటున్నట్టు మాజీ సీఎం నిజంగా మోదీకి భయపడుతున్నారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. కేసీఆర్ వ్యవహార తీరు ముందు నుంచి అంతే. పవర్లో ఉంటే సచివాలయానికి రారు, ప్రతిపక్షంలో ఉంటే అసెంబ్లీకి రారు. అదేమని ఎవరైనా అడిగితే కేటీఆర్ వంటి వారు మీకు మేము చాలు అని చెప్పుకొస్తారు. మరి అలాంటప్పుడు మరి కేసీఆర్ ప్రతిపక్ష నాయకుడి బాధ్యత ఎందుకు తీసుకున్నట్టు, కేబినెట్ హోదా ఎందుకు అనుభవిస్తున్నట్లు? వాటికి బీఆర్ఎస్ నాయకుల దగ్గర సమాధానం దొరకదు. సీఎంగా ఉన్నప్పుడు ప్రభుత్వ సొమ్ముతో మోజుపడి కట్టుకున్న ప్రగతి భవన్ తర్వాత ఫామ్ హౌస్ అన్నట్లు కానిచ్చేస్తున్నారాయన. మొన్న బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజు మాత్రమే సభకు వచ్చి వెళ్లిన కేసీఆర్ ఇప్పుడు ఆయన అసెంబ్లీ వైపు కన్నెత్తి చూడడం లేదు. ఏడాదిలో అసెంబ్లీ సమావేశాలు ఉండేదే అతి తక్కువ రోజులు. వాటికి కూడా హాజరు కాకుండా కేసీఆర్ ప్రతిపక్ష నాయకుడి పాత్ర ఎలా పోషిస్తారు అన్న చర్చ తెర మీదకు వస్తోంది. అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ రాజకీయ వారసుడిగా కేటీఆర్ పెత్తనమే ఎక్కువగా నడిచింది. బీఆర్ఎస్ ప్రభుత్వాల్లో ఏ శాఖకు సంబంధించిన కీలక నిర్ణయాలైనా అటు కేసీఆర్ ఇటు కేటీఆర్ పెత్తనం తీసుకోలేదని ఆ పార్టీ నాయకులే చెబుతుంటారు.
ఇప్పుడు కూడా కేసీఆర్ కేబినెట్ హోదా ప్రోటోకాల్ కోసం ప్రతిపక్ష నాయకుడి పదవి మాత్రం తాను తీసుకుని అసెంబ్లీలో కేటీఆర్, హరీష్ రావులకు ఆ పాత్ర పోషించే బాధ్యతలు అప్పజెప్పేశారు. వ్యూహాత్మకంగా కేసీఆర్ బడ్జెట్ ప్రవేశపెట్టే రోజు సభకు హాజరు అయ్యారు అని, మళ్లీ 6 నెలల వరకు ఆయన ఇటువైపు చూసే అవకాశం లేదు అనే చర్చ బీఆర్ఎస్ వర్గాల్లోనే ఉంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు అక్రమాలతో పాటు విద్యుత్ ప్రాజెక్టులో చోటు చేసుకున్న అవినీతిపై కూడా విచారణలు జరుగుతున్నాయి. కేసీఆర్ సభకు వస్తే ఖచ్చితంగా గత ప్రభుత్వ అవకతవకలపై ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అందుకే ఆయన సభకు దూరంగా ఉంటున్నారని, దాన్ని కవర్ చేయడానికే కేటీఆర్, హరీష్ రావు తదితరులు తప్పక కవరింగ్ ఇచ్చుకుంటున్నారని అంటున్నారు. అధికారంలో ఉండగా సెక్రటేరియట్ కూడా రాకుండా ఇప్పుడు అసెంబ్లీకి కూడా కేసీఆర్ డుమ్మా కొట్టడాన్ని చూస్తూ తమ పార్టీ భవిష్యత్తుపై గులాబీ శ్రేణుల్లోని అనుమానాలు వ్యక్తమవుతున్నాయట. కేసీఆర్ వైఖరి కారణంగానే ఎమ్మెల్యేలు, నేతలు పార్టీని వదిలేస్తున్నారని, అయినా ఫామ్ హౌస్కే పరిమితమవుతున్నారంటే అసలు కేసీఆర్కు పార్టీ మనుగడపై నమ్మకం పోయినట్లు కనిపిస్తోందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.